హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకి ఇంకొక రీడింగ్ తీసుకొచ్చాను. అందరికీ ముందుగా విజయదశమి శుభాకాంక్షలు అండి, దసరా శుభాకాంక్షలు. అందరూ మీ పూజ అంతా బాగా చేసుకున్నారనుకుంటాను. ఈ విజయదశమి తర్వాత మీ అందరి జీవితాల్లో, మన అందరి జీవితాల్లో మంచి మార్పులు రావాలి, మనకి విజయాలే సిద్ధించాలి, సక్సెస్ అనేది మన జీవితంలోకి రావాలి అని మీ అందరినీ కోరుకుంటున్నాను. దేవుణ్ణి కూడా మీ తరపున కూడా నేను ప్రార్థిస్తాను. Okay, so let us start the reading. నాకు చిన్న అనౌన్స్మెంట్స్ ఉన్నాయండి. మీకు ఒకవేళ అనౌన్స్మెంట్స్ ఇష్టం లేదంటే మీరు స్కిప్ చేయొచ్చు, డైరెక్ట్గా రీడింగ్ అనేది వెళ్ళిపోవచ్చు. So announcement one announcement one వచ్చేసి ఇప్పుడు టూ నైంటీ నైన్ది టారో కోర్సు రీడ్ ఇది అనేది మెంబర్షిప్ తీసుకుంటున్నారు కొంతమంది. కొంతమంది జెన్యున్గా ఉన్నారు, కొంతమంది తీసుకున్నారు, అంతా బాగుంది. కొంతమంది ఏంటంటే ఈ ఫేక్ పీపుల్ ఉన్నారు. వాళ్ళు ఏంటంటే టైం పాస్ చేస్తున్నారు. అక్క మేము పే చేసాము టూ నైంటీ నైన్, మీకు వచ్చిందా, మీ నెంబర్ ఇస్తారా, కన్ఫర్మ్ చేస్తారా? అమ్మ అటువంటి వాళ్ళు నాకు అవసరం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు గూగుల్ పే ఎలా యూజ్ చేయాలనేది మీకు తెలిసి ఉండాలి. మీ ఇంటర్నెట్ పనిచేస్తుందా, లేదంటే మీరు నిజంగానే మీ అకౌంట్లోంచి డబ్బులు డిడక్ట్ అయ్యాయా, ఇవన్నీ మీరు చెక్ చేసుకోండి. ఊరికే టైం పాస్ అనేది చేయొద్దండి. నాకు డిఫరెంట్ డిఫరెంట్ చాలా రకాలుగా మెంబర్స్ అనే వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళ పై పైన నేను దృష్టి పెట్టాలి. నెక్స్ట్ డే ఏ కంటెంట్ చేయాలి, ఎటువంటి రీడింగ్ చేయాలి అనే దానిలో నా మైండ్ వర్క్ చేస్తుంది. కానీ ఇట్లాంటి ఫేక్ పీపుల్కి సమాధానాలు చెప్తూ కూర్చునేకి నాకు టైం లేదమ్మా. సో మీరు పే చేయగలను అనుకుంటే పే చేయండి, లేదంటే నా టైం అయితే వేస్ట్ చేయొద్దండి. ముందుగానే చెప్తున్నానండి, టారో రీడింగ్ అనేది కాస్ట్లీ అఫైర్. ఎందుకంటే మీరు టారో డెక్ కొనాల్సి ఉంటుంది. ఓకే, అది థౌజండ్ పైనే ఉంటుంది. ఓకే, సో మీరు ఇవన్నీ చేయగలను అనుకుంటేనే టారో కోర్సులో చేరండి. ప్లస్ కొంతమంది ఏంటంటే టారో కోర్సులో చేరిపోతున్నారు, చేరిపోయినాక వాళ్ళు నా వీడియోలు చూడరు, నేను ఇచ్చిన హోంవర్క్ చేయరు. లైవ్ సెషన్కి నేను కమ్యూనిటీ సెక్షన్లో పోల్ పెడితే కూడా వాళ్ళు అసలు ఆ పోల్ని సెలెక్ట్ చేయలేదు. సో నేను మీలాంటి వాళ్ళని పట్టించుకోనండి. నేను సాటర్డే ఎయిట్ ఓ క్లాక్కి లైవ్ చేస్తున్నాను, ఓన్లీ ఫర్ మెంబర్స్. ఒకవేళ మీరు మీకు టైం ఉంది అనుకుంటే జాయిన్ అవ్వండి. ఎందుకంటే నాకు టైం పాస్ చేసేవాళ్ళు నాకు మెంబర్స్గా కూడా అవసరం లేదండి. ఓకే, మీరు నేర్చుకోవాలి అనే పట్టుదల ఉంటేనే మీరు చేరండి, లేదంటే ఈ టారో అనేది సిద్ధించదు. సో మీరు టైం పాస్ మాత్రం చేయొద్దు. నా దగ్గర మెంబర్స్ కూడా నేను నాకు ఎంతమంది అయితే మెంబర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ పోల్ని అయితే క్లిక్ చేయలేదు. నేను డిఫరెంట్ టైమింగ్స్ ఇచ్చాను. ఫ్రైడే ఎయిట్ టు నైనా, సాటర్డే ఎయిట్ టు నైనా, లేకపోతే సండేనా అని చెప్పేసి నేను డిఫరెంట్ పోల్ ఇచ్చాను. ఎయిట్ టు నైన్ అంటే మళ్ళీ వన్ అవర్ అని తీసేసుకోవద్దండి. తక్కువ మెంబర్స్ ఉంటే తొందరగా అయిపోతుంది, ఎందుకంటే ఇది పర్సనల్ లైఫ్ కాదు కదా, ఓన్లీ డిస్కషన్స్ అబౌట్ టారో.
మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక అది నేను క్లారిఫై చేస్తాను. దానికి సంబంధించే ఉంటుంది లైవ్, అంతేగాని మీ పర్సనల్ క్వశ్చన్స్ అదంతా ఉండదు. ఓకేనా? సో మెంబర్స్ మీరు ఎవరైతే పే చేశారో మళ్ళీ తర్వాత వచ్చి అక్క సారీ మేము చూసుకోలేదు, మేము బిజీగా ఉన్నాము, లైవ్ అటెండ్ అవ్వలేదు, మళ్ళా చేస్తారా, ఇట్లాంటివన్నీ నా దగ్గర కుదరవండి. నేను మెంబర్ ఇది కమ్యూనిటీ సెక్షన్లో ఆల్రెడీ ఫుల్ డీటెయిల్స్ ఇచ్చున్నాను, కోర్సు డీటెయిల్స్ ప్లస్ పోల్ కూడా మీకు ఇచ్చాను. సో మీరు అది సెలెక్ట్ చేసుకుని మీరు అటెండ్ అవుతే మీ అదృష్టము, లేదంటే నేను మళ్ళీ మళ్ళీ అయితే నేను చేయను. ఓకేనా? ఇది క్లియర్. సో నా దగ్గర నేర్చుకోవాలి అనుకుంటే మాత్రం నా రూల్స్ ఫాలో అవ్వాలండి. నేను వెరీ స్ట్రిక్ట్ టీచర్. ప్లస్ ఇంకోటి ఏంటంటే సుజాత గారు అండ్ దివ్య గారు మీరు నాకు కన్ఫర్మ్ చేయాలి, నా పాత వీడియోస్ అన్నీ టారో కోర్స్ వీడియోస్ మీరు చదవగలుగుతున్నారా, చూడగలుగుతున్నారా అనేది చెప్పాలి. లేదు అంటే కనుక నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ పెడితే కనుక నేను మీకు వీడియో లింక్స్ అనేవి షేర్ చేస్తాను. ఓకేనా? Two videos and one live session per month. Okay, ఇది మ్యాటర్ అనమాట. లోనే నేను సిమ్ కార్డ్ అనేది తీసుకుంటాను. సిమ్ కార్డ్ తీసుకుని ఓన్లీ మెంబర్స్కి మాత్రం రెండు గ్రూప్స్ క్రియేట్ చేస్తాను. ఒకటి లాంగ్ టర్మ్ గ్రూపు, ఒకటి షార్ట్ టర్మ్ గ్రూపు. సో వాళ్ళకి మాత్రమే నేను మొత్తం డీటెయిల్స్ అన్నీ వాట్సాప్లో ఇస్తాను. అది మీకు కొంచెం ఈజీగా ఉంటుంది. ఆల్రెడీ నేను అప్లై చేశాను, సిమ్ కార్డు వచ్చేస్తుంది, ఈరోజు రేపు వచ్చేస్తుంది. సో నేను మీకు అందులో వాట్సాప్ గ్రూప్ అనేది క్రియేట్ చేస్తాను, మీకు ఇన్వైట్ చేస్తాను. కానీ వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేయటానికైనా సరే మీ నంబర్లు, మీ ఈమెయిల్ ఐడీలు, మీ ఇన్స్టాగ్రామ్వి నాకు తెలియాలి కదా. సో మీరు నాకు ఎటువంటి కాంటాక్ట్ చేయట్లేదంటే ఇంక నేను I can't help అమ్మా, మీరు అది అర్థం చేసుకోండి. ఎయిదర్ మెయిల్, ఇన్స్టాగ్రాము, కామెంట్, ఈ మూడిట్లో ఎందులో అయినా సరే మీ డీటెయిల్స్ అనేది ఇస్తే కనుక మీ ఫోన్ నెంబర్ని అనేది నేను ఆ గ్రూప్లో యాడ్ చే చేస్తాను. అర్థమైందా? సో మీరు మెంబర్స్ కూడా ఒకరితో ఒకరు డిస్కస్ చేసుకొని మీరు టారో కోర్స్ అనేది నేర్చుకోవచ్చు. అర్థమైందా? ఇప్పుడు అనౌన్స్మెంట్ నెంబర్ టూ. సో చాలామంది నన్ను షార్ట్ టర్మ్ కోర్స్ అడుగుతున్నారు, త్రీ మంత్స్ కోర్సు అక్క మేము ఇంట్రెస్టెడ్గా ఉన్నాము. ఈవెన్ దో అది ఎక్స్పెన్సివ్ కోర్స్ అయితేను కూడా వాళ్ళకి అంత పట్టుదల, అంత ఇష్టము, అంత అంటే నేర్చుకోవాలనే ఉత్సాహం ఉంది కాబట్టి వాళ్ళకి కూడా నేను సపరేట్ గ్రూప్ అనేది యాడ్ చేస్తాను. సో నేను తొందరలోనే స్టార్ట్ చేస్తాను, maybe most probably next week start చేస్తాను. ఎందుకంటే నాకు ఇనఫ్ మెంబర్స్ అనేది జాయిన్ అది ఇంట్రెస్ట్ చూపించారు. సో వాళ్ళందరికీ ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేస్తాను. అదేమో షార్ట్ టర్మ్ వాట్సాప్ గ్రూప్ అనమాట. Tarot course short term, tarot course long term, రెండు గ్రూప్స్ అయితే క్రియేట్ చేసి నేను మీకు క్లియర్గా అన్ని మెంబర్స్కి మట్టుకే నేను డీటెయిల్స్ ఇస్తాను. ఎడ్యుకేషన్ ఉండాలండి, మినిమం నాలెడ్జ్ ఉండాలి. యూట్యూబ్ గురించి, గూగుల్ పేమెంట్ గురించి, వీటన్నిటి గురించి నాలెడ్జ్ ఉంటేనే మీరు కోర్స్ చేరండి, లేదంటే రామ్ రామ్, నాకు అవసరం లేదు. ఓకేనా? సరే, let start the reading. ఈరోజు రీడింగ్ వెరీ ఎవరినైనా మనసు నొప్పించుంటే చాలా సారీ అండి, క్షమించండి. ఎందుకంటే నా ఛానల్లో ninety nine percent genuine people ఉన్నారండి. ఎక్కడో వన్ పర్సన్ చీడ పురుగులు అనే వాళ్ళు ఉన్నారు. ఓకే, నా జెన్యూన్ సబ్స్క్రైబర్స్కి, జెన్యూన్ వ్యూవర్స్కి పేరు పేరున ధన్యవాదాలండి. ఈ అనౌన్స్మెంట్ మీకు వర్తించింది కాదు, ఎటు ఈ మాటలు ఏమని చెప్పాను, మనం అందరం ఒక ఫ్యామిలీ. కానీ కొంతమంది చీడ పురుగులు అనేది ఇప్పుడిప్పుడే చేరారనమాట వాళ్ళు నా ఛానల్లో. అంటే నన్ను ఏంటంటే టెస్ట్ చేయడానికి, ట్రబుల్ చేయడానికి, అలాంటి వాళ్ళ గురించి ఈ అనౌన్స్మెంట్. ఓకేనా? సో అందరూ విజయదశమిని బాగా చేసుకోండి, మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థించండి. మనకి మంచి రోజులు రావాలి, మన అందరం హ్యాపీగా హెల్తీగా ఉండాలి, మనకి సక్సెస్ రావాలని అందరూ కోరుకోండి. సరేనా? Thank you. Okay, ఈరోజు టాపిక్ వచ్చేసి టూ పర్సన్స్ అండి. మీ లైఫ్లో టూ పీపుల్ ఉన్నారనమాట. సో ఒకళ్ళు ఎక్స్ అవ్వచ్చు, ఒకళ్ళు కరెంట్ లవర్ అవ్వచ్చు, లేదంటే ఒకళ్ళు ఫ్రెండ్ అవ్వచ్చు, ఇంకొకళ్ళు క్రష్ అవ్వచ్చు, ఒకళ్ళ లవరు, ఒక పార్ట్నరు. సో ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ ఉంటాయి. ఎవరే ఇద్దరు మనుషుల్ని మీరు తలుచుకోండి, సరేనా? ఆ ఇద్దరు గురించి నేను చెప్తాను. సో ప పర్సన్ నెంబర్ వన్ ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి, పర్సన్ నెంబర్ టూ ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి. సపోజ్ మ్యారీడ్ పీపుల్ ఉన్నారనుకోండి, సో ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ ఉంటే మీ వైఫ్ కానీ హస్బెండ్ కానీ ఎలా ఆలోచిస్తున్నారు, అండ్ మీ అదర్ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారు అనే దానిపైన ఈరోజు నేను రీడింగ్ చేయబోతాను అనమాట. ఓకేనా? సో ఫస్ట్ ఏం చేస్తానంటే two cards for energy, then next వచ్చేసి three cards for their feelings, మళ్ళా three cards for their next action. So ఈ మూడు రీడింగ్స్ అయితే చేస్తాను, అంటే మూడు స్ప్రెడ్స్ అయితే చేస్తాను. సరేనా? Let us start the reading. ముందుగా ఏదైతే చెప్పానో అది మనసులో పెట్టుకోకండి, అది మీకు వర్తించింది కాదు, ఎవరైతే చీడ పురుగులు ఉన్నారో వాళ్ళ కోసం. సరేనా? మనం ప్రశాంతమైన మనసుతో మనం ప్రశాంతంగా రీడింగ్ స్టార్ట్ చేద్దాము. మీరు ఆ క్యాండిల్ లైట్ అనేది మీరు చూడండి, చూసి మీ పర్సన్ నెంబర్ వన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి ఆలోచించండి. సో వాళ్ళ ఎనర్జీస్ ఏంటి అనేది నేను చెప్తాను. అలాగే నా రిక్వెస్ట్ ఏంటంటే నా వ్యూవర్స్కి ఇదే person number one, person number two time stamps ఇవ్వండి. అలాగే నా మెయిన్ రీడింగ్ టైం స్టాంప్స్ అనేది కూడా ఇవ్వండి, అది నాకు చాలా గ్రేట్ హెల్ప్ అవుతుంది. వాళ్ళ కామెంట్ ఏదైతే ఉందో నేను దాన్ని పిన్ చేస్తాను, సరేనా? Okay, let start the reading. మన పర్సన్ నెంబర్ వన్ నా వ్యూవర్ గురించి ఏమనుకుంటున్నారు?
ఏంజల్స్ అండ్ స్పిరిట్ గైడ్స్, మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. పర్సన్ నెంబర్ వన్ నా వ్యూవర్ గురించి ఏమి ఏ ఎనర్జీలో ఉన్నారు? The Empress, the Chariot. Okay, so ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు కర్కాటక రాశి వారు అయి ఉండొచ్చు, లేదంటే కుంభరాశి, వృశ్చిక రాశి, వృషభ రాశి, సింహరాశి అయ్యే అవకాశం ఉంది. ఈ రాశులు అయితే నాకు ఇక్కడ కనిపిస్తున్నాయి. Okay, so person number one మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ఓకే, సో వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని ఒక వైఫ్ కానీ హస్బెండ్ కానీ లాగా, లేదంటే వాళ్ళ పిల్లలకి తల్లిలాగా తండ్రిలాగా, సో అలాగా వాళ్ళు మిమ్మల్ని ఒక ఫ్యామిలీ లాగా, ఒక మ్యారీడ్ పార్ట్నర్ లాగా, ఒక గ్రోత్ కనిపిస్తూ ఉంది మీ కనెక్షన్లో. సో మిమ్మల్ని ఏంటంటే రోజు రోజుకి మీరు వెలిగిపోతున్నారు, ముందుకు వెళ్తున్నారు, గ్రో అవుతున్నారు. అబండెన్స్ అనేది మీ లైఫ్లో వాళ్ళకి కనిపిస్తూ ఉంది. మీరు అందంగా ఉన్నారు, ప్లస్ డబ్బులు బాగా సంపాదిస్తున్నారు, లేదంటే మీరు కెరీర్లో బాగా స్థిరపడిపోయారు. సో మీరు ఒక రకంగా చెప్పాలంటే మీకు ఏ లోటు లేదు, ఈ వ్యక్తితో మీకు అవసరం లేదు యాక్చువల్లీ. మీకు డబ్బుల పరంగా అవ్వచ్చు, ఎమోషన్స్ పరంగా అవ్వచ్చు, ఏ విధంగానూ కూడా చూస్తే గనక మీకు ఈ వ్యక్తితో ఏ ఎటువంటి అవసరము లేదు. కానీ మీరు గనక దయ తలిచి ఇష్టపడితే గనక వీళ్ళు రెడీగా ఉన్నారనమాట. అలాగా మిమ్మల్ని ఒక మంచి ఆరాలో చూస్తున్నారు, మంచి పొజిషన్లో చూస్తున్నారు. మీరు మిమ్మల్ని ఒక హై స్టాండర్డ్లో చూస్తున్నారనమాట. ఎంప్రెస్ అంటే తెలుసు కదా, అసలు చాలా హై లెవెల్ అనమాట. సో మిమ్మల్ని అయితే ఒక ఎడ్యుకేటెడ్, ఒక నర్చరింగ్ కేరింగ్ మదరు, ఒక ప్రేమించే వ్యక్తి, అన్ని విధాలుగా మీకు అన్నీ ఉన్నాయన్నమాట. అన్ని క్వాలిటీస్ ఉన్నాయి. ఏ వ్యక్తికి ఒక పార్ట్నర్కి ఏవైతే కావాలో అన్ని క్వాలిటీస్ మీ దగ్గర ఉన్నాయి. ప్లస్ ఈ వ్యక్తి ఒకవేళ మీరు ఫ్రెండ్ గురించి చూస్తుంటే కూడా, లేదంటే క్రష్, లవరు, వైఫ్, హస్బెండ్ ఎవరి గురించి చూస్తే కూడా ఇది కొంచెం లాంగ్ డిస్టెన్స్గా నాకు కనిపిస్తూ ఉంది. ఈ వ్యక్తి మీకు దగ్గరలో లేరు. ఈ వ్యక్తి మిమ్మల్ని కలవాలంటే ట్రావెల్ చేసి మీ దగ్గరికి రావాలి. ప్లస్ మీరిద్దరికీ ఏంటంటే ఆలోచన విధానం అనేది డిఫరెంట్గా ఉంది. మీరిద్దరూ కొంతమందికి ఏంటంటే మీకు చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి. అది age, culture, caste, religion, height, అన్ని రకాలుగా మీకు డిఫరెన్సెస్ ఉన్నాయి. ప్లస్ ఆలోచన విధానంలో కూడా డిఫరెన్స్ ఉంది. సో మీరు ఒక విధంగా హై లెవెల్లో ఆలోచించవచ్చు, వీళ్ళు ఏంటంటే కొంచెం లో లెవెల్గా ఒక విలేజ్ మెంటాలిటీతో ఉండొచ్చు. అంటే ఎలాగంటే ఆడవాళ్ళంటే బయటకు వెళ్ళకూడదు, జాబ్ చేయకూడదు, లేదంటే మగవాళ్ళు అయితే కనుక మీరు వేరే వాళ్ళతో మాట్లాడకూడదు, వైఫ్ని చాలా బాగా చూసుకోవాలి, అది ఏదో సమ్ మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయి. ప్లస్ అంటే మీ ఇద్దరు ఆలోచన విధానం అనేది మీకు డిఫరెంట్గా ఉంది. ప్లస్ మీరు కంపాటబిలిటీ అంటారు చూసారా, ఇద్దరికి సఖ్యత, ఆ సఖ్యత అనేది మీ ఇద్దరికి కనిపించట్లేదు. అది ఫ్రెండ్ అవ్వచ్చు, లేదంటే ఫ్యామిలీ మెంబర్ అవ్వచ్చు, ఎవరైనా కావచ్చు. మీ ఇద్దరికి ఆలోచన విధానంలో తేడా ఉంది. దానివల్ల ఒక్కొక్కప్పుడు ఆర్గ్యుమెంట్స్ కూడా అవుతుంటాయి అన్నమాట. సో దానివల్ల ఏంటంటే వీళ్ళు వెయిట్ చేస్తున్నారు, మిమ్మల్ని దూరం నుంచి చూస్తున్నారు, ట్రావెల్ చేసి మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, మీతో ఏదో ఒక విషయం ఓపెన్గా చెప్పాలి, మాట్లాడాలి అనుకుంటున్నారు. ఈ కనెక్షన్ని కొంచెం ముందుకు తీసుకువెళ్దాము అంటే ఇప్పుడు ఈ కనెక్షన్ స్టక్ అయిపోయింది ఎవరితో అయితే మీరు ఉన్నారో, సో దాన్ని ఇంకొంచెం ముందుకు తీసుకువెళ్దాము. ఒకవేళ మీరు ఆల్రెడీ ఫ్రెండ్స్ అయింటే కనుక మీరిద్దరికి మధ్యలో చిన్న చిన్న భేదాభిప్రాయాలు వచ్చి పెద్దగా మాటలు లేవు ఇప్పుడు. సో ఇప్పుడు ఈ వ్యక్తి ఏమనుకుంటున్నారంటే మళ్ళీ ఇది ఫ్రెష్గా స్టార్ట్ చేద్దాము, నేను మాట్లాడి ఈ మిస్అండర్స్టాండింగ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగించుకుందాం, రిమూవ్ చేసుకుందాము అనే యొక్క ఆలోచనలో అయితే ఉన్నారండి పర్సన్ నెంబర్ వన్. ఇప్పుడు పర్సన్ నెంబర్ చూ టూ చూద్దాము. Sorry, not person number two, person number one యొక్క ఫీలింగ్స్ చూద్దాం. పర్సన్ నెంబర్ వన్ యొక్క ఫీలింగ్స్ చూద్దాం. పర్సన్ నెంబర్ వన్ నా వ్యూవర్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు నా వ్యూవర్ గురించి. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. పర్సన్ నెంబర్ వన్ నా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? Page of Swords, King of Pentacles, Nine of Pentacles. Okay, so వాళ్ళ ఆలోచనలు అంటే వెరీ క్లియర్గా ఉన్నాయండి. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మీకు వాళ్ళతో అవసరం లేదు, మీరు ఎటువంటి అంటే ఎలాగంటే మీకు వాళ్ళతో ఏ విధమైనటువంటి అవసరం లేదు, మీరు very independent, very self sufficient, మీకు ఏది కావాలంటే మీరు అది చేసుకోగలుగుతారు, ఏ విషయం పైన కూడా వీళ్ళపైన ఆధారపడి పడాల్సిన అవసరం లేదు మీకు. కొంతమందికి ఏంటంటే ఈ వ్యక్తి ఆల్రెడీ మ్యారీడ్ పర్సన్ అయినట్టుగా నాకు కనిపిస్తున్నారు. ఓకే, సో వీళ్ళు ముఖ్యంగా కన్యా రాశి, మళ్ళానేమో మకర రాశి అయ్యే అవకాశం కూడా ఉందన్నమాట. సో వీళ్ళు ఏంటంటే ప్రస్తుతానికి వాళ్ళ ఆలోచనలు ఎలాగున్నాయంటే మీకు వాళ్ళ అవసరం లేదు, మీరు హ్యాపీగా ఉన్నారు, మీ లైఫ్లో మీరు ఎంజాయ్ చేస్తున్నారు, మీ మీరు సెల్ఫీలు తీసుకుంటున్నారు, ఫోటోలు పెడుతున్నారు, పూజలు చేసుకుంటున్నారు, పార్టీలకు వెళ్తున్నారు, కొత్త ఫ్రెండ్స్ని చేసుకుంటున్నారు. సో మీకు వీళ్ళతో పని లేదు, మీకు డబ్బులకి లోటు లేదు, ఏమీ లేదు, మీరు హ్యాపీగా ఉన్నారు. అంటే ఈ వ్యక్తి కూడా హ్యాపీగానే ఉన్నారు, వాళ్ళకు కూడా స్టెబిలిటీ ఉంది. కానీ ఎక్కడో అక్కడ ఒక చిన్న వెలితి అనమాట. అంటే మీతో వాళ్ళు మాట్లాడలేకపోతున్నారు అనే ఒక గిల్ట్, రిగ్రెట్ అయితే ఉంది. కానీ ఈ వ్యక్తి అయితే మిమ్మల్ని చక్కగా స్టాక్ చేస్తున్నారు, మీ సోషల్ మీడియాలో స్టాక్ చేస్తున్నారు, మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు, వేరే వాళ్ళ ద్వారా మీ గురించిన విషయాలు తెలుసుకుంటున్నారు. సో వాళ్ళైతే మీ పైన దృష్టి పెట్టారు. అప్ టు డేట్గా మీ గురించిన ఇన్ఫర్మేషన్ అయితే ఈ వ్యక్తి సా సాధిస్తున్నారు, సంపాదిస్తున్నారు. ఓకే, వాళ్ళ ఫీలింగ్స్ అయితే ప్రస్తుతానికి మిమ్మల్ని అబ్జర్వ్ చేయటం, మీరు ఏ దీనిలో ఉన్నారు, మైండ్ స్టేట్, మెంటల్ స్టేట్ ఎలాగుంది, మీరు నిజంగా ఈ వ్యక్తిని వస్తే గనక యాక్సెప్ట్ చేస్తారా చేయరా అలాగన్నట్టుగా వీళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నారు. ఓకే, నెక్స్ట్ చూద్దాము వీళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏముంటుంది. Spirits and angels, person number one నా వ్యూవర్స్ గురించి నెక్స్ట్ యాక్షన్ ఏముంటుంది? Three of wands, page of pentacles, ten of wands. Ten of wands అనేది కంప్లీషన్ అండి. సో వీళ్ళు ఏంటంటే ఇక్కడ కూడా ట్రావెల్ అనేది కనబడుతుంది, వాక్ అవే కనబడుతూ ఉంది. సో వీళ్ళు ఏదో ప్లాన్ చేస్తున్నారండి. ఇది లాంగ్ డిస్టెన్స్ అని ఆల్రెడీ చెప్పున్నాను కదా మీకు. వీళ్ళైతే ఏదో ప్లాన్ చేస్తున్నారు. ఆ ప్లానింగ్ వల్ల మీ దగ్గరికి రావాలి, మీతో మాట్లాడాలి, తన అంటే కొత్తగా ఒక కనెక్షన్ అనేది స్టార్ట్ చేయాలి. కనెక్షన్ అనే కాదు, అది ఫ్రెండ్షిప్ అవ్వచ్చు, అది రిలేషన్షిప్ అవ్వచ్చు, ఏదైనా కావచ్చు. సో ఈ వ్యక్తి మీతో కూర్చొని మాట్లాడి ఈ కనెక్షన్ ఏదైతే ఉందో సక్సెస్ సాధించాలి అనుకుంటున్నారు. ప్లస్ టెన్ ఆఫ్ వాండ్స్, వాళ్ళకి విపరీతమైన రెస్పాన్సిబిలిటీస్, ఈ ఏదైతే కనెక్షన్ ఉందో వాళ్ళకి ఒక బర్డెన్ లాగా ఉందన్నమాట. సో దానివల్ల ఏంటంటే మీ దగ్గర ఎంత తొందరగా వీలుంటే అంత తొందరగా చెప్పేసి ఈ సైకిల్ ఏదైతే ఉందో అది కంప్లీట్ చేసేద్దాము. ఎందుకంటే ఈ గిల్ట్, ఈ కన్ఫ్యూజను, ఈ బాధ, రిగ్రెట్ ఇవేమీ లేకుండా ఈ ఏదైతే మీ మధ్యలో నడుస్తున్న ఈ చెడ్డ ఫేజ్ ఏదైతే ఉందో అది కంప్లీట్ చేసేద్దాము అనేసి ఈ క ఈ ఫేజ్ నుండి వాకవే చేసేసి వాళ్ళు కొత్తగా స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. ఎందుకంటే పేజ్ ఆఫ్ పెంటికల్స్ కాకపోతే వెరీ స్లో మూవింగ్ అండి ఈ వ్యక్తి. ఆ కుంభరాశి వాళ్ళు అయ్యే అవకాశం కూడా ఉంది. వెరీ స్లో మూవింగ్, ధనస్సు కుంభం కనిపిస్తుంది. దానివల్ల ఏంటంటే మీ దగ్గరికి రావాలి, ముఖ్యంగా ఏంటంటే మీతో మాట్లాడాలి. అది పేజ్ అంటే ఒక ఇమ్మెచ్యూర్డ్ ఎనర్జీ, అంటే వీళ్ళకి ఏది ప్రాపర్గా ప్లానింగ్ లేదు. వీళ్ళు మీకన్నా చిన్నవాళ్ళు అయి ఉండొచ్చు, లేదంటే మెచ్యూరిటీ లెవెల్లో మీకన్నా తక్కువ అయి ఉండొచ్చు.
సో వీళ్ళకి ఏంటంటే ప్రాపర్ ప్లానింగ్ లేదు, వాళ్ళకి ఒక కమిట్మెంట్ ఇవ్వాలి అలాంటివి ఏమీ లేదు. కానీ మీతో ఉండాలి, మీతో టైం ఎంజాయ్ చేయాలి, మీతో స్పెండ్ చేయాలి అనేది అయితే ఉంది. ఓకే, సో దానివల్ల ఏంటంటే ఇంతవరకు మీకు ఏదైతే నో కాంటాక్ట్ ఉందో, లేదంటే మిస్అండర్స్టాండింగ్ ఉందో, ఏదైతే బ్యాడ్ ఫేజ్ నడుస్తూ ఉందో అది కంప్లీట్ చేసి మీతో ఒక న్యూ బిగినింగ్ అయితే స్టార్ట్ చేయాలి. అది కూడా ఒక స్టేబుల్ రిలేషన్షిప్ అని నేను చెప్పను. సో వాళ్ళు ఏంటంటే ఒక చిన్న చిన్నగా స్టార్ట్ చేద్దాం, ఒక ఫ్రెండ్షిప్ అనుకోండి, లేదంటే కొంచెం కొంచెంగా ఒక గిఫ్ట్లు ఇవ్వటము, కలవటము, అలాగా స్లోగా స్టార్ట్ చేద్దాము. ఈ వ్యక్తికి ఏంటంటే యాజ్ నేను చెప్పినట్టుగానే ఆల్రెడీ వీళ్ళు మ్యారీడ్ పర్సన్ అయి ఉండొచ్చు, వాళ్ళకి లైఫ్లో చాలామంది ఉండొచ్చు, ఆప్షన్స్ కూడా ఉండొచ్చు. కానీ వాళ్ళు మీతో టైం స్పెండ్ చేయాలని కోరుకుంటున్నారు. కానీ వాళ్ళు అంతకు మించి ఏమి మీతో మ్యారేజ్ చేసేసుకోవాలి అలాంటి ఆలోచనలు అయితే లేవు. ఓకే, సో ఇదండి ఈ పర్సన్ వన్ యొక్క ఫీలింగ్స్, మళ్ళీ యాక్షన్స్. సో ఇప్పుడు పర్సన్ టూ దగ్గరికి వెళ్దాం. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. పర్సన్ నెంబర్ టూ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళు ఎటువంటి ఎనర్జీలో ఉన్నారు, మా పర్సన్ గురించి ఏ ఎనర్జీలో ఉన్నారు? స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. The Fool, the Magician. Okay, నాకు ఇక్కడ కనిపించే రాశులు ఏంటంటే ఎయిర్ సైన్స్ బాగా కనిపిస్తున్నాయండి. ఎయిర్ సైన్స్ ఏంటంటే ఎక్వేరియస్, లిబ్రా, జెమినై, కుంభరాశి, then తులారాశి అండ్ ధనుసు రాశి. అలా కాకుండా నాకు సాజిటేరియస్ కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉంది, అంటే ధనుస్సు రాశి, మకర రాశి కూడా కనిపిస్తూ ఉంది. ఓకే, సో ఈ వ్యక్తి ఏంటంటే ఒక న్యూ బిగినింగ్ అయితే కోరుకుంటున్నారండి. మీ ఎనర్జీ ఎలా ఉందంటే మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. వాళ్ళు ఏ యాక్షన్ తీసుకోకుండా సైలెంట్గా మిమ్మల్ని అయితే మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఎందుకంటే మీలో ఉండే ఫ్రెష్నెస్, మీ కనెక్షన్లో ఉండే ఫ్రెష్నెస్ అనేది వాళ్ళకి నచ్చింది. సో వాళ్ళు ఏదో ఒకలాగా ఇంపల్సివ్గా ఒక డెసిషన్ తీసేసుకుందాము, న్యూ బిగినింగ్ చేసేద్దాము అంటే ఈ వ్యక్తి ఏంటంటే ఒక అమాయకమైన వ్యక్తి అనమాట. మీకన్నా చిన్నవారు ఉండొచ్చు, కొంచెం ఎలాగంటే ఒక టీనేజ్ మెంటాలిటీ అనొచ్చు, అటువంటి ఇంకా వాళ్ళు అదే ఎనర్జీలో స్టక్ అయిపోయి ఉన్నారు. నిజంగా కొంతమందికి ఈ వ్యక్తి నిజంగానే చిన్న వయసులో ఉండే వ్యక్తి అవ్వచ్చు. ఓకే, అది మీ ఫ్రెండ్ అవ్వచ్చు, లేదంటే మీ బాస్ అవ్వచ్చు, మీ కొలీగ్ అవ్వచ్చు, లవర్ అవ్వచ్చు, క్రష్ ఎవరైనా కావచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ ఎవరైనా కావచ్చు. సో ఈ వ్యక్తి ఏంటంటే మీతో ఒక న్యూ బిగినింగ్, ఒక ఫ్రెష్ స్టార్ట్ అనేది కోరుకుంటున్నారు. కానీ వాళ్ళకి ప్రస్తుతానికి కమిట్మెంటు అలాంటివి ఆలోచనలు అయితే లేవు. ఎందుకంటే వాళ్ళు ఫ్రీడమ్ ఫ్రీడమ్ కావాలి వాళ్ళకి.
ఓకే, ఫూల్ అండ్ మెజిషియన్ పక్క పక్కన కార్డ్స్ వచ్చాయంటే వీళ్ళు ఈ కనెక్షన్లో ప్రోగ్రెస్ చూస్తున్నారు. జీరో నుంచి స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, నెంబర్ వన్కి రీచ్ అవ్వాలనుకుంటున్నారు. ఓకే, సో వీళ్ళు ఏంటంటే ఏదైనా ఒక అడ్వెంచర్ చేయాలి అంటే మీ కనెక్షన్ ఎలాగుందంటే వాళ్ళకి ఒక కిక్ ఇస్తూ ఉందనమాట. సో వాళ్ళకి ఇంతవరకు ఒక సైలెంట్గా ఒక స్తబ్దంగా ఉండే మనిషి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీరు వాళ్ళ లైఫ్లోకి ఎంటర్ అయినాక వాళ్ళ లైఫ్ అనేది మారిపోయింది పూర్తిగా. అంటే వాళ్ళు చూసే దృష్టికోణం ఏదైతే ఉందో లైఫ్ని అది మీరు పూర్తిగా మార్చేశారు. సో మీరేంటంటే ఎందుకు అలాగా డల్గా ఉంటావు, ఎందుకు సాడ్గా ఉంటావు, ఏముంది, ఏమైంది అని కేర్ ఫ్రీ వ్యవహారం అనమాట. అంటే ఏంటంటే మీరు మోటివేట్ చేస్తున్నారు ఆ వ్యక్తిని, సక్సెస్ ఎలా సాధించాలని గైడ్ చేస్తున్నారు, లేదంటే మీరు వాళ్ళని మెచ్చుకుంటున్నారు, వాళ్ళు పొగుడుతున్నారు. సో వాళ్ళకి అదంతా బాగా నచ్చుతుంది. ఇంకా ఇంకా వాళ్ళకి మీ అటెన్షన్ కావాలి, మీరు ఇచ్చే అటెన్షను, మీరు ఇచ్చే ప్రేమ, లేదంటే మీరు పొగిడే పొగడ్తలు, ఇవన్నీ వాళ్ళకి చాలా నచ్చాయి అనమాట. ఎందుకంటే వాళ్ళ లైఫ్లో ఎప్పుడూ ఇటువంటి మనిషిని వాళ్ళు చూడలేదు, మీరు ఒక యునీక్ పర్సను అని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. సో దానివల్ల ఏం చేస్తున్నారంటే వాళ్ళు మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. వాళ్ళు ప్రస్తుతానికైతే రిస్క్ తీసుకుందాము, వాళ్ళ కనెక్షన్లో వాళ్ళ లైఫ్లో ఇంకా వేరే వ్యక్తి ఉంటే కూడా రిస్క్ తీసుకుందాము, ఏదైతే అయింది నా మనసు చెప్తుంది నాకు ఈ వ్యక్తి కావాలని చెప్పేసి, నేను ఖచ్చితంగా ఈ వ్యక్తిని పొందాలి, ఒక న్యూ బిగినింగ్ అయితే చెయ్యాలి, మేమిద్దరం కలిసి ఎటైనా ట్రావెల్ చేయాలి, అడ్వెంచరస్ ట్రిప్ చేయాలి. సో ఇక్కడ ఏంటంటే లవ్, లస్ట్ ఇలాంటివి ఏమి కనిపించట్లేదు, ఒక ఫ్రెష్ ప్యూర్ ఎనర్జీ కనిపిస్తూ ఉంది. సో మీరు ఒక మీ ఫ్రెండ్ గురించి చూడొచ్చు, ఎవరి గురించి అయినా చూడొచ్చు. ఇక్కడ ఒక ఫ్రెష్ ఎనర్జీ అండ్ కంపానియన్షిప్ అంటే ఏంటంటే మీరిద్దరూ ఒకరి కంపెనీ ఒకరు ఎంజాయ్ చేస్తున్నారు, అటువంటి ఎనర్జీ అయితే వస్తుంది వాళ్ళ దగ్గర నుంచి. సరేనా? ఇప్పుడు ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి? పర్సన్ నెంబర్ టూ యొక్క ఫీలింగ్స్ ఏంటి? King of cups, knight of cups, wow. So ఎవరైతే పర్సన్ నెంబర్ టూ ఉన్నారో మీరు క్లెయిమ్ చేసుకోండి అండి. ఈ రీడింగ్ చాలా పాజిటివ్ కార్డ్స్ వచ్చాయి. కింగ్, నైట్, ఏస్ అన్ని కప్సే, అంటే వెరీ ఇమోషనల్ అనమాట. ఈ పర్సను మీ వైపుకి చాలా ఇమోషనల్గా ఉన్నారు, వాళ్ళకి విపరీతమైన ప్రేమ అనమాట మీరంటే. అది చెప్పాలని కూడా అనుకుంటున్నారు, ఎందుకంటే నైట్ ఆఫ్ కప్స్ మీకు చెప్పాలి, వాళ్ళ మనసులో ఉండే ఫీలింగ్స్ అన్నీ మీకు చెప్పాలి, మీ దగ్గరికి రావాలి, మీకు వాళ్ళ ప్రేమను ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఎనర్జీస్లో ఏముంది అసలు ఆ లవ్ అనేది నాకు కనిపించలేదు, కానీ వాళ్ళ ఫీలింగ్స్ ఎలాగున్నాయి, వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఏంటంటే మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నారు. వాళ్ళు ఒక స్టేబుల్గా ఒక ప్రశాంతమైన మనసుతో మిమ్మల్ని ఆలోచించినప్పుడంతా వాళ్ళలోంచి ప్రేమే బయటకు వస్తూ ఉంది. సో వాళ్ళు కూడా దీన్ని అర్థం చేసుకోలేకపోతున్నారు, ఏంటిది, ఎందుకు నాకు ఇలా ఈ వ్యక్తి అంటే అంత ప్రేమ వస్తుంది అనేది వాళ్ళకి అర్థం కావట్లేదు. సో దానివల్ల ఏంటంటే ఒక న్యూ బిగినింగ్ అయితే చేయాలనుకుంటున్నారు. ఒక ఈ రొమాంటిక్ న్యూ బిగినింగ్ చేయాలి మీతో. దానికి వాళ్ళు ఆ న్యూ బిగినింగ్ చేయాలంటే వాళ్ళు ముందుకు రావాలి. ఇంతవరకు కింగ్ ఆఫ్ కప్స్లా కూర్చొన్నారు. ప్రస్తుతానికి ఏంటంటే మీతో మీ దగ్గరికి రావాలి, వాళ్ళ ఫీలింగ్స్ అన్నీ మీకు చెప్పాలి, వాళ్ళు మిమ్మల్ని ఎంతగా ఇష్టపడుతున్నారు, ఎంతగా ప్రేమిస్తున్నారు అనేది మీకు చెప్పాలి, ఎంతగా మిమ్మల్ని మిస్ అవుతున్నారు, మీరు లేకపోతే వాళ్ళ లైఫ్ ఎలాగుంది అవన్నీ మీకు చెప్పాలి అనుకుంటున్నారు. ప్లస్ ఫ్యూచర్లో ఒక న్యూ బిగినింగ్ అయితే చేయాలి అని కోరుకుంటున్నారు. Ace of cups. ఇప్పుడు చూద్దాము వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి. వాళ్ళ సిక్స్ ఆఫ్ కప్స్ నాకు కనిపించింది కానీ తీసుకోను, చాలా కార్డ్స్ వచ్చాయి. సో ఫ్యూచర్లో వాళ్ళ యాక్షన్ ఎలా ఉంటుంది, వాళ్ళ యాక్షన్ ఏంటి, మా పర్సన్ టూ యాక్షన్ ఎలా ఉంటుంది, పర్సన్ టూ యొక్క యాక్షన్ టువర్డ్స్ my viewers, మా వ్యూవర్స్కి పర్సన్ టూ యాక్షన్ ఏముంటుంది. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. The magician, మళ్ళా మెజిషియన్ వచ్చింది. వీళ్ళ యాక్షన్ అయితే తీసుకునే ఇదిలో కనిపించట్లేదు. Seven of wands, four of wands. Okay, so action కన్నా ఎక్కువగా వాళ్ళు స్టెబిలిటీ కోరుకుంటున్నారండి. అంటే వాళ్ళు మిమ్మల్ని ఎక్కువగా మేనిఫెస్ట్ చేస్తున్నారు. మేనిఫెస్ట్ చేసి మిమ్మల్ని దూరం నుంచే ఈ కనెక్షన్ కోసం నిలబడదాము అని డెసిషన్ అయితే తీసుకుంటారు. మీ కోసం నిలబడదాము, ఈ కనెక్షన్ కోసం నిలబడదాము, ఫైట్ చేద్దాము, ఇది ఎంత రిస్క్ అయినా సరే ముందుకు వెళ్దాము, ఈ కనెక్షన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళదాము, ఎవరు సొసైటీ వాళ్ళు ఎంత నో అన్నా ఇది తప్పు అని చెప్పినా మీకు వాళ్ళకి తెలిసినా సరే వాళ్ళు నిలబడదాము స్ట్రాంగ్గా ఈ కనెక్షన్కి. అంటే సెల్ఫ్ డిఫెన్సివ్ అయిపోయారు. ఎలాగంటే ఇప్పుడు సొసైటీ వాళ్ళు లేదు ఇది తప్పు, నీకు ఆ వ్యక్తికి అలాంటి పరిచయం ఉండకూడదు, అది ఇది అని చెప్పేసి మీరిద్దరు ఫ్రెండ్స్ మీరు ఎలాగ ఉండకూడదు, లేదంటే మీరు బాస్ ఎంప్లాయీ మీరు ఎలాగ చేయకూడదు, అది ఇది అని చెప్తేను కూడా ఈ వ్యక్తి అయితే స్టబర్న్గా నిలబడి వాళ్ళందరి ప్రశ్నల్ని ఎదుర్కొని ఈ కనెక్షన్ అయితే పబ్లిక్ చేద్దాము అనేసి ఆలోచన ఉంది. ఓకే, నెక్స్ట్ యాక్షన్ ఏంటంటే సెలబ్రేషన్ సెలబ్రేట్ చేసుకోవాలి. ముఖ్యంగా మిమ్మల్ని కలిసే యాక్షన్ అయితే కనిపిస్తుంది, మిమ్మల్ని కలుస్తారు ఖచ్చితంగా. సో ఫోర్ ఆఫ్ వాండ్స్ అనేది మ్యారేజ్ కార్డు కూడాను. సో ఇన్ ఫ్యూచర్ వాళ్ళు మ్యారేజ్ కూడా చేసుకునే ఆలోచన ఉంది, కానీ అంత తొందరగా అయితే వాళ్ళు యాక్షన్ అయితే తీసుకోరు, ఇది టైం పడుతుంది. ఎందుకంటే వాళ్ళు మేనిఫెస్టేషన్లోనే ఉన్నారు. యాక్షన్ కంటే కూడా వాళ్ళు మేనిఫెస్ట్ చేసుకోవడం, దేవుడి దగ్గర ప్రార్థించడము, మీరు మళ్ళీ వాళ్ళ లైఫ్లోకి రావాలని కోరుకుంటున్నారు తప్పనించి వాళ్ళు పెద్దగా ఎక్కువ ప్రయత్నించట్లేదు, ఓకేనా? కానీ వాళ్ళకి మనసులో అయితే మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలి, లైఫ్ లాంగ్ మీరిద్దరూ కలిసి ఉండాలి, ఒక స్టెబిలిటీ, ఒక సెలబ్రేషను, ఒక ఫౌండేషన్ అనేది మీ కనెక్షన్కి స్టార్ట్ చేయాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే ఏస్ ఆఫ్ కప్స్ కింద ఫోర్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. సో ఖచ్చితంగా ఒక స్టేబుల్ ఫౌండేషన్ అనేది స్టార్ట్ చేయాలి అనేది అయితే కోరుకుంటున్నారు. మీ కనెక్షన్ని గ్రౌండ్ లెవెల్ నుంచి వాళ్ళు పద్ధతిగా ఒక స్టెప్ బై స్టెప్ పైకి ఎక్కించి ఒక స్టేబుల్ కనెక్షన్గా చేద్దాము అని అయితే కోరుకుంటున్నారు, ఓకేనా? సో ఇదండి ఇవాళ రీడింగు. మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. అలాగే కామెంట్స్ చేయండి. ఎనర్జీ ఎక్స్చేంజ్ కోసం ఎప్పుడు చెప్తాను కదా, మీరు కామెంట్ చేసినా లైక్ షేర్ చేసినా సరే ఖచ్చితంగా నా రీడింగ్స్ అనేవి రెజనేట్ అవుతుంది. ఖచ్చితంగా ఈ రీడింగ్ అనేది క్లెయిమ్ చేసుకోండి. పర్సన్ టూ యొక్క ఫీలింగ్స్ అనేవి చాలా పాజిటివ్గా ఉన్నాయి మీ పట్ల. సో ఖచ్చితంగా క్లెయిమ్ చేసుకోండి, ఓకేనా? సో ఇంకా మళ్ళీ రేపటి రీడింగ్లో కలుద్దాము. ఈరోజు విజయదశమి బాగా చేసుకోండి, ఎంజాయ్ చేయండి. చక్కగా టెంపుల్కి వెళ్తే టెంపుల్కి అందరికీ మీ యొక్క ప్రేయర్స్లో నన్ను పెట్టుకోండి, నా గురించి కూడా మీరు ప్రార్థించండి. మనం అందరం ఒక ఫ్యామిలీ, ఓకే? మనం అందరం ఎప్పటికీ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. Thanks అండి, thank you so much, bye.